ఒక సంతకం దేశం యొక్క చట్టాన్ని మార్చగలదు. ఒక తీర్పు కోట్ల మందిని రక్షించగలదు. అవును, సుప్రీంకోర్టు యొక్క తీర్పుకున్నటువంటి శక్తి అలాంటిది. భారతదేశంలో అత్యున్నతమైన న్యాయస్థానం ఏదైనా ఉంది అంటే అది సుప్రీంకోర్టు. ఇది 1950 జనవరి 26న ఏర్పాటయ్యింది. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 124 నుంచి 147 వరకు సుప్రీంకోర్టు యొక్క నిర్మాణము, అధికారాలు, పని విధానము గురించి తెలియజేసి ఉంటుంది. సుప్రీంకోర్టుకి కోర్ట్ ఆఫ్ రికార్డ్స్ అనేది ఉంది. అంటే సుప్రీంకోర్టు యొక్క తీర్పులు చట్టబద్ధంగా రికార్డు చేయబడి ఉంటాయి. ఇవన్నీ మిగతా కోర్టులన్నీ కూడా ఖచ్చితంగా వాటిని తప్పనిసరిగా అనుసరించాల్సి ఉంటుంది. చీఫ్ జస్టిస్ ఎవరైనా ఉండి ఉన్నారు అంటే చీఫ్ జస్టిస్ సిజేఐ తో పాటు 33 మంది ఇతర జడ్జిలు కూడా నియమించబడి ఉంటారు. ఇది కొలీజియం సిస్టమ్ ద్వారా జరుగుతుంది. సుప్రీంకోర్టు న్యాయమూర్తులను రాష్ట్రపతి నియమిస్తాడు. వీళ్ళ యొక్క పదవి విరమణ వయస్సు 65 సంవత్సరాలు. సుప్రీంకోర్టుకి జ్యూరిస్డిక్షన్ కూడా ఉంటాయి. అంటే original jurisdiction, appellate jurisdiction, advisory jurisdiction. And వీటితో పాటు సుప్రీంకోర్టుకి రిట్స్ జారీ చేసే అధికారం కూడా ఉంది. లైక్ ఇవి habeas corpus, mandamus, prohibition, certiorari, quo warranto. ఇవేంటంటే మౌలిక హక్కులకు భంగం కలిగించకుండా ఇవి కాపాడుతాయి అన్నమాట. అదేవిధంగా జుడిషియల్ రివ్యూ అనేది కూడా ప్రభుత్వాలు చేసేటటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో అవి రాజ్యాంగానికి సరిపోతాయా లేవా అనేది కూడా చెక్ చేస్తుంది. ఇది సుప్రీంకోర్టు ఇంకా క్లియర్గా సింపుల్గా చెప్పాలి అంటే భారత రాజ్యాంగానికి, ఫండమెంటల్ రైట్స్కు ఒక గార్డియన్గా పనిచేస్తుంది. లాంగ్ వీడియో అంటే జ్యూరిస్డిక్షన్ల గురించి, ఈ రిట్స్ గురించి క్లియర్గా యూట్యూబ్లో చర్చించుకుందాం. Thank you.